శ్రీ గురు చరిత్ర అధ్యాయము యాభై ఒకటి శ్రీ గణేశాయ నమ శ్రీ సరస్వత్యై నమ శ్రీ గురుభ్యో నమ నామధారకుడు స్వామి శ్రీగురుడు వైడూర్య నగరం నుండి బయలుదేరి వెళ్ళి గౌతమీ పుష్కర యాత్ర పూర్తి చేసుకొని తిరిగి గంధర్వపురం చేరాక ఏమి చేశారో సెలవీయండి అన్నాడు సిద్ధయోగి ఇలా చెప్పారు శ్రీగురుడు కొంతకాలం గంధర్వ నగరంలోనే ఉన్నారు అది ఈశ్వరనామ సంవత్సరం అప్పుడు బృహస్పతి సింహరాశిలో ఉన్నాడు ఒకనాడు ఆయన భక్తులందరితో తాము శ్రీశైల యాత్రకు బయలుదేరుతున్నామని చెప్పారు అది తెలిసిన గ్రామస్తులందరూ కూడా మఠం వద్దకు చేరుకున్నారు వాళ్ళందరూ కన్నీరు కారుస్తూ గురునితో ఇలా అన్నారు స్వామి మీరిప్పుడు శ్రీశైల యాత్రకు వెళ్ళవలసిన అవసరం ఏమిటి తాము తమ అవతార కార్యం పరిసమాప్తి చేయదలిచినట్లు మాకు తోస్తున్నది ఇంతకాలము మీ అనుగ్రహంతో మా కష్టాలు అభిష్టాలు తీర్చుకుంటున్నాము ఈ గ్రామంలో విజయం చేయడం వలన ఈ గంధర్వపురం భూలోక వైకుంఠమన దగిన మహాపుణ్యక్షేత్రంగా రూపొందింది నిజానికి మీరు మా అందరికీ కులదేవతగా నిలిచారు మేము అగ్నులం దీనులం మాకు మీరు తప్ప వేరు దిక్కు లేదు మమ్మల్ని విడిచిపెట్టిపోవడం మీకు న్యాయమేనా ఏ తల్లి అయినా తన బిడ్డలను ఇలా విడిచి వెళ్ళిపోతుందా ఎప్పుడూ వారి చెంతనే ఉండి వాళ్ళను సాకడం ఆమె ధర్మం కాదా అన్నారు శ్రీ నృసింహ సరస్వతి స్వామి వాళ్ళ భక్తికి కరిగిపోయి చిరునవ్వుతో ప్రేమగా ఇలా అనునయించారు బిడ్డలారా మాపై ఇంత భక్తితో మెలిగే మిమ్మల్ని విడిచి మాత్రం మేం పోగలమా నిజానికి మేము ఎల్లప్పుడూ ఈ గంధర్వపురంలోనే ఉంటాము నిత్యము ఈ సంగమంలో స్నానము నిత్యకృత్యములు తీర్చుకొని మధ్యాహ్న సమయంలో ఈ గ్రామంలో భిక్ష చేసుకుంటూ ఈ మఠంలోనే మీ సేవలు అందుకుంటూ గుప్తంగా ఉంటాము కేవలం లౌకికుల స్థూల దృష్టికి మాత్రమే మేము శ్రీశైలం వెళ్ళినట్లు ఇక్కడ లేనట్లు కనిపిస్తాము కానీ నిజానికి మా ప్రతిరూపాలుగా ఇక్కడ ప్రతిష్ఠిస్తున్న మా బాధుకుల రూపంలో ఇక్కడే ఉంటాము ఇది ముమ్ముటికి నిజం ఎట్టి సందేహమూ లేదు మా భక్తులకు మేము ప్రత్యక్షం కానిదెప్పుడు ఈ గంధర్వపురంలో భక్తుల యోగక్షేమాలు కనిపెట్టి ఉండే మమ్మల్ని సేవించేవాడు కోరినది ఏది లభించదు మీరందరూ నిత్యము ఈ సంగమంలో స్నానం చేసి సాక్షాత్తు కల్పవృక్షమైన ఈ అశ్వత్థ వృక్షానికి ప్రదక్షిణం చేసి అనర్ధాలన్నింటినీ తొలగించగల ఇచ్చటి పాదుకలను అర్చిస్తుంటే సర్వభ్రమలు తొలగి సాక్షాత్తు ఆనందమే సిద్ధిస్తుంది ఎలాంటి చింతలు గలవారైనా ఇచ్చటి చింతామణి అనబడు విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించడం వలన సర్వ విఘ్నాలు నశిస్తాయి భక్తి శ్రద్ధలతో ఈ అష్టతీర్థాలలో స్నానం చేసేవారికి సర్వసిద్ధులు సమకూరి ముక్తి కూడా లభిస్తుంది మూడు కాలాలలోనూ ఈ మఠంలోని మా పాదుకలను పూజించి నీరాజనమిచ్చి నిర్మలమైన మనసుతో మమ్మల్ని స్మరిస్తే కోరినది తప్పక నెరవేరుతుంది ఇక ముందు పవిత్రమైన ఈ దేశం మ్లేచ్చులైన యవనులకు ఆధీనమవుతుంది వాళ్ళు కూడా ఇక్కడికి వస్తారు వారు వస్తే ఇక్కడి భక్తులకు కష్టం కలుగుతుంది మేము ఇక్కడ లేమని వాళ్ళు అనుకోగలందుకు స్థూల దృష్టికి శ్రీశైలం వెళ్ళిపోయినట్లు కనిపిస్తాం కానీ అదృశ్యంగా ఇక్కడే భక్తులకు నిత్య ప్రసన్నులమే శాశ్వతంగా ఉంటాము అని చెప్పి ఆయన తమ పాదుకలు మఠంలో విడిచిపెట్టారు వెంటనే ఆయన మఠం నుండి బయటకు వచ్చి సాయం దేవుణ్ణి నందిశర్మను నరహరి కవిని నన్ను కూడా తీసుకొని శ్రీశైలానికి బయలుదేరారు కొందరు శిష్యులు గంధర్వపురంలో ఉండిపోయారు శ్రీగురుని వద్ద సన్యాస దీక్ష తీసుకున్న కృష్ణ సరస్వతి బాల సరస్వతి ఉపేంద్ర సరస్వతి మాధవ సరస్వతి మొదలైనవారు అంతకుముందే శ్రీగురుని మేరకు తీర్థయాత్రలకు వెళ్ళిపోయారు స్థానిక భక్తులు మా ఐదుగురిని ఊరి పెళ్లిమేర వరకు వచ్చి సాగనంపి చేతులు జోడించి శ్రీవారి దివ్యరూపం కనుమరుగయ్యే వరకు చూస్తూ నిలబడి అటు తర్వాత వారి పాదాలను ధ్యానిస్తూ తిరిగి వెళ్ళిపోయారు అటు తర్వాత జరిగింది చెబుతాను విను వెనక శ్రీగురుడు వైద్యనాథ క్షేత్రం నుండి బయలుదేరినప్పుడు వారి వద్ద సెలవు తీసుకుని తీర్థయాత్రలకు బయలుదేరిన శిష్యులు వైడూర్య నగరాన్ని పరిపాలించిన యవనరాజు శ్రీగురుని ఆజ్ఞానుసారం కొంతకాలం ముందే శ్రీశైలం చేరి అక్కడ వారి రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నారు బహుధాన్య నామ సంవత్సరంలో ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చింది కుంభరాశిలోకి సూర్యుడు కన్యా రాశిలోకి బృహస్పతి ప్రవేశించారు అది శిశిర ఋతువు మాఘమాసము కృష్ణపక్షము ప్రతిపాద శుక్రవారం నాడు శ్రీగురుడు శిష్యులమైన మా నలుగురితో కలిసి శ్రీశైలం వద్దనున్న పాతాల గంగకు చేరారు అక్కడ ఆయన స్నానం చేసి ఒక పుష్పాసనం సిద్ధం చేయమని మమ్మల్ని ఆజ్ఞాపించారు మేమంతా త్వర త్వరగా పూలు సమృద్ధిగా సేకరించి వాటిని అరటి ఆకులపై అమర్చి ఒక పూలనావ సిద్ధం చేశాము అప్పుడు శ్రీగురుడు దానిని నది నీటిపై ఉంచమని ఆదేశిస్తే మేము అలాగే చేశాము అప్పుడు ఆయన మేము ఇక ఈ పూల నావలో ఈ పాతాల గంగ దాటి శ్రీశైలం చేరి అక్కడ మల్లికార్జునునితో ఐక్యం చెందుతాము మీరందరూ వెనక్కి తిరిగి గంధర్వపురం వెళ్ళిపోండి అని చెప్పారు కానీ మేము నివ్వరబోయాము ఆకస్మికమైన వారి ఆజ్ఞకు కృంగిపోయి కన్నీరు కారుస్తూ అలాగే ఉండిపోయాము ఆయన మమ్మల్ని ఓదారుస్తూ ఇలా అన్నారు ప్రియ శిష్యులారా మీరిలా దిగులు పడకూడదు మీరు గంధర్వపురం వెళ్ళండి మీకు ఎల్లప్పుడూ అక్కడ మా దర్శనం లభిస్తుంది భక్తి లేని వారికి కనిపించక భక్తులకు మాత్రమే దర్శనం ఇవ్వదలిచి మేము అక్కడే గుప్త రూపంలో ఉంటాము మమ్మల్ని నమ్ముకొని కొలిచే భక్తుల ఇళ్లలో మేము ప్రత్యక్షంగా ఉంటాము పుష్యమి నక్షత్రంతో కూడిన ఆ శుక్రవారం నాడు ఆ శుభ సమయంలో శ్రీగురుడు ఆ పూలనావ మీద కూర్చొని నది మధ్యకు సాగిపోతూ ఒడ్డున నిలిచిన మా అందరితో చివరి మాటగా ఇలా చెప్పారు నాయనలారా మీకు సర్వశుభాలు ప్రాప్తించుకాక నలుగురు ఒక చోట చేరి మా చరిత్ర పారాయణ చేసేవారు అందులోని స్తోత్రాలు పఠించేవారు నామ సంకీర్తన చేసేవారు మా ప్రీతికి పాత్రులవుతారు మా కథామృతగానం చేసేవారింట్లో నాలుగు పురుషార్థాలు సిద్ధులు నిత్య నివాసం చేస్తాయి జీవితాంతం అష్ట ఐశ్వర్యాలు అటు తర్వాత ముక్తి లభిస్తాయి మేము ఆనంద నిలయానికి వెళ్తున్నాము మేమచ్చటికి చేరగానే అందుకు గుర్తుగా మీ వద్దకు నాలుగు తామర పువ్వులు ఈ నదిలో కొట్టుకొని వస్తాయి మీరు నలుగురు వాటిని ప్రసాదంగా తీసుకోండి మీరు వాటిని ప్రాణం కంటే ఎక్కువ విలువైనవిగా భద్రపరుచుకొని పూజించుకోవాలి ఇది మా ప్రమాణం దీనిని సంశయించరాదు అన్నారు ఆ నావం ముందుకు సాగి కొద్దిసేపట్లో కనుచూప మీర దాటిపోయింది అయినా తాము ధరించిన కాషాయ వస్త్రంతో తమ తలను కూడా కప్పుకున్న వారి రూపం దివ్య తేజస్సులతో మా హృదయాలలో అలా నిలిచిపోయింది ఇలా శ్రీగురుడు తమ అంతిమ సందేశమిచ్చి ఆ పుష్పనావలో కొంత దూరం వెళ్లి అకస్మాత్తుగా అంతర్హితులయ్యారు అంతలోనే ఆ పుష్పాసనం గాని స్వామి కాని కనిపించకపోయేసరికి మేమందరము కన్నీరు కారుస్తూ ఆ శూన్య ప్రదేశం కేసి చూస్తూ ఉండిపోయాము కొద్దిసేపటికి నదికి అవతల ఒడ్డు నుండి ఒక పడవలో వచ్చిన కొందరు బెస్తవాళ్ళు మా వద్దకొచ్చి అయ్యా ఒక స్వామి తూర్పు వడ్డుకు వెళ్తుంటే మేము చూసాము వారి కాళ్లకు బంగారు పాదుకలున్నాయి వారు కాషాయ వస్త్రము చేతిలో దండము ధరించి ఉన్నారు ఆయన మాతో మీరు వెళ్ళి మా శిష్యులతో మేము మీకెదురైనట్లు చెప్పండి నాలుగు పువ్వులు నదీ జలాలపై కొట్టుకొని వారి వద్దకు వస్తాయి అవి తీసి వారికి ఇవ్వండి నా పేరు నరసింహ సరస్వతి మేము స్థూల రూపంతో కదలీవనం పెడుతున్నాము కానీ రూపంలో ఎప్పటికీ గానుగాపురంలోనే ఉంటాము అక్కడే ఎల్లప్పుడూ మా సేవలో నిమగ్నమై ఉండమని చెప్పండి అని చెప్పారట వాళ్ళు ఆ విషయం మాతో చెబుతుండగానే నాలుగు తామర పువ్వులు నదిలో కొట్టుకు వస్తున్నాయి శ్రీగురుని ఆదేశం ప్రకారం ఆ బెస్తవారు వాటిని చూడగానే నదిలో దూకి ఈదుకుంటూ పోయి ఆ నాలుగు పువ్వులను తెచ్చి ఇచ్చారు వారి నుండి ఆ పువ్వులను అందుకొని సాయం దేవుడు మా అందరికీ తలా ఒకటి ఇచ్చాడు అవి తీసుకొని మేము శ్రీగురుని స్మరించుకుంటూ గంధర్వ నగరంలోని మఠం చేరుకున్నాము శ్రీగురుడు అక్కడి నుండి బయలుదేరి వెళ్ళినప్పుడు మమ్మల్ని సాగనంపిన గ్రామస్తులందరూ దిగులుగా ఆయన కనుమరుగయ్యే వరకు చూసి శ్రీగురుని గురించి మాట్లాడుకుంటూ మఠం చేరుకొని అక్కడ కూర్చున్నారు ఇంతలో అకస్మాత్తుగా అక్కడ శ్రీ నృసింహ సరస్వతి స్వామి యథాపూర్వం తమ స్థానంలో కూర్చొని కనిపించారు ఆయనను చూసి అందరూ ఆశ్చర్యచకుతులై నమస్కరించి లేచేసరికి వారి రూపం అదృశ్యమైంది అంతటితో గ్రామస్థుల సంశయాలన్నీ మటుమాయమై ఆ అవతారమూర్తి సామాన్య మానవులని తలచడం ఎంతటి అపచారమో వారికి అర్థమైంది అందరూ ఆ సర్వగతులకి సాష్టాంగ నమస్కారం చేసుకొని తమ ఇళ్లకు వెళ్ళిపోయారు అప్పుడు నామధారకుడు స్వామి ఆ పువ్వులు ప్రసాదంగా పొందిన మహాత్ములెవరు అని అడిగాడు సిద్ధయోగి స్వామికి ఎందరో శిష్యులు ఉండేవారు వారిలో బాల సరస్వతి కృష్ణ సరస్వతి మాధవ సరస్వతి ఉపేంద్ర సరస్వతి ముఖ్యమైనవారు వీరే కాక ఆ శ్రీశైల యాత్ర సమయంలో సాయం దేవుడు నందిశర్మ నరహరి నేను మాత్రమే స్వామిని అనుసరించాము ఆ పువ్వులు ప్రసాదంగా లభించినవి మాకే నాకు దొరికిన ప్రసాదం ఇదిగో చూడు దీనిని భద్రంగా ఉంచుకొని మనస్సును నిశ్చలంగా గురుపాదాలపై నిలుపుకున్నాను అందుకు సాధనంగా ఈ గురుచరిత్ర కూర్చాను అంతేకాని గురుమహిమను పూర్తిగా వివరించడం మహామహితాత్ములకు మాత్రమే సాధ్యమవుతుంది ఇది ఇహంలో పురుషార్థాలను అటు తరువాత పరమార్థాన్ని ప్రసాదిస్తుంది దీని పారాయణ వలన సుఖము పవిత్రత శాంతి కలుగుతాయి పాపాలు రోగాలు నశిస్తాయి అన్నారు శ్రీ దత్తాయ గురవే నమ శ్రీ శ్రీ వల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వత్యే నమః